మా నువ్వుల చేనులో వెర్రి తెగులు సోకింది. వెర్రి తెగులు సోకిన చెట్టు ఇలా ఆకు పూత చిన్నగా అయిపోతుంది. దీనివల్ల చాలా నష్టమే వచ్చింది. దీపం పురుగు అనే ఒక పురుగు ద్వారా ఈ వెర్రి తెగులు అనేది నువ్వుల చేనులో వ్యాపిస్తుంది. ఇది రాకుండా ఉండాలంటే పురుగుల మందు మనం స్ప్రే చేసుకోవాలి. ఈ వెర్రి తెగులు సోకిన మొక్కలన్నిటినీ పీకి పక్కన పడేసి కాల్చేయాలి. లేకపోతే ఇది చాలా నష్టం కలిగ చేస్తుందండి. చాలా బాధగా కూడా ఉంది. మంచిగా ఎదిగిన చేనుకు ఈ వెర్రి తెగులు సోకి మొత్తం ఆకులు పువ్వులు అన్నీ చిన్నగా అయిపోయాయి. ఒక్క కాయ కూడా కాస్తలేదు వీటికి. చాలా బాధగా ఉంది. ఎవరైనా నువ్వుల చేను వేసిన వారు ముందే ఒకటి రెండు గమనించినప్పుడే పురుగుల మందు స్ప్రే చేసుకుంటే ఆ దీపం పురుగు అనేది ఉధృతి తగ్గి వెర్రి తెగులు అనేది ఎక్కువ స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. జాగ్రత్త వహించండి నువ్వుల రైతులు ఎవరైనా ఉంటే.